హాయ్, హలో, నమస్తే and welcome to Rooplaxmi Handloom viewers. So పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా అండి. సో మన రూప్లక్ష్మిలో అయితే మంచి మంచి బంపర్ ఆఫర్లు ఉన్నాయన్నమాట పెళ్ళిళ్ళ సీజన్లో. సో ఈ సీజన్లో మనం పెట్టిన ఆఫర్ ఏంటో తెలుసా? ప్యూర్ కంచి పట్టు బ్రైడల్ వేర్ Sarees. ఈ Sarees చూసుకోవచ్చు. అండ్ నేను వేసుకున్న saree కూడా ప్యూర్ కంచి పట్టు saree. అండ్ నేను వేసుకున్న saree వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ రూపీస్కే వచ్చేస్తుందండి. సో ఈ saree ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ రూపీస్, ప్యూర్ కంచి పట్టు బ్రైడల్ వేర్ కలెక్షన్ అనమాట. చక్కగా పిస్తా గ్రీన్ కలర్లో వచ్చేసింది saree అంతా కూడా. కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చేసిందండి. జరీ బోర్డర్ వచ్చేసింది. టూ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసింది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, అసలు ఎంత బాగుందో కట్టుకున్నప్పుడు అయితే. సో లైట్ వెయిట్ కంచి పట్టు Sarees అనమాట. అండ్ దీనికి పళ్ళు కూడా చూపించేస్తాను. చక్కగా ఇలా రిచ్ పళ్ళు ఇచ్చేసారండి కాంట్రాస్ట్ లో. అండ్ ఈ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. వీటిలో మనకి ఇంకా బోల్డ్ అండ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి కవర్ చేసేద్దాం. సో ఈ కలెక్షన్స్ అన్ని కూడా మనకి ఏంటంటే ఫోర్టీన్ థౌసండ్ ప్రైస్ రేంజ్ లో వస్తున్నాయండి. సో ఫస్ట్ ఈ saree చూసుకున్నట్టయితే పీచ్ లో వచ్చేసింది అనమాట. పీచ్ పింక్ లో వచ్చేసింది saree అంతా కూడా. అండ్ ఈ బోర్డర్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చేసారండి. ఒకసారి నేను saree ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. సో saree అంతా కూడా ఓపెన్ చేసినప్పుడు ఇలా ఉంటుందండి బ్యూటిఫుల్ గా. మొత్తం అంతా కూడా మిడిల్ పార్ట్ లో ఏంటంటే హెవీ జరీ వీవింగ్ ఇచ్చేసారనమాట, గ్యాప్ లేకుండా. అండ్ దీనికి పళ్ళు కూడా చూసుకోవచ్చు, ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చేసారండి. రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో దీంట్లో ఇంకా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా ఒకసారి కవర్ చేసేస్తాను. సో ఎస్పెషల్లీ ఈ saree అయితే మాత్రం తలంబ్రాలు అప్పుడు యూజ్ చేస్తారు కదా, ఎగ్జాక్ట్లీ ఆ శారీకి బాగా యూజ్ అవుతుంది అనమాట. క్రీమ్ కలర్లో వచ్చేసింది. అండ్ వన్ మోర్ వచ్చేసి మనకి ఇలా లావెండర్ కలర్లో వచ్చేసిందండి, లైక్ వైలెట్లో వచ్చేసింది అనమాట. సో saree అంతా కూడా ఓవరాల్గా ఇలా ఉంటుంది. అండ్ వన్ మోర్ saree వచ్చేసి ఇప్పుడు నేను ఏదైతే saree కట్టుకున్నానో ఆ saree అండి, ఎగ్జాక్ట్గా అదే శారీలో వచ్చేసింది ఈ colour combination. And same saree అనుకోండి. సో ఈ Sarees అన్ని కూడా ఇంత మంచి ఆఫర్లో ఉంటే అస్సలు మిస్ చేసుకోకండి. జస్ట్ ఫోర్టీన్ థౌసండ్ రూపీస్కి ఈ Sarees అన్ని కూడా వచ్చేస్తున్నాయి అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఈ saree కూడా మనకి మిడిల్ పార్ట్లో అంతా కూడా ఇలా హెవీ జరీ వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. కింద వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్ బోర్డర్ వచ్చేసింది. అండ్ వన్ మోర్ వచ్చేసి మనకి బేబీ పింక్ లో వచ్చేసిందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది కూడా. కింద వచ్చేసి మనకి ఇలా రెడ్ కలర్ లో వచ్చేసారు. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ అండి, ఇది కూడా చాలా బాగుంది saree అంతా కూడా. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు, మనకి గోల్డ్ కలర్ saree మీద ఇలా చక్కగా హెవీ వివింగ్ ఇచ్చేసారనమాట. మిడిల్ పార్ట్లో అంతా కూడా చాలా హెవీ లుక్ ఉంటుందన్నమాట ఈ saree క్యారీ చేసినప్పుడు. అండ్ ఎస్పెషల్లీ బ్రైడల్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే Sarees అనమాట. బ్రైడల్స్ are bride maids ఎవరికైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఈ saree కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది కూడా మనకి ఆఫర్లో ఉంది కాబట్టి ఇలాంటి బ్యూటిఫుల్ ఆఫర్స్ని అయితే అసలు మిస్ చేసుకోకండి. వెంటనే మన రూప్ లక్ష్మికి అయితే విజిట్ అయిపోండి.
అండ్ మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి కాల్ చేశారంటే వీడియో కాల్లో కలెక్షన్ అంతా కూడా చూసుకోవచ్చు. వాట్సాప్లో మీరు నచ్చిన కలెక్షన్స్ అన్ని కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో స్టోర్ విజిట్ అవ్వాలి అనుకునే వాళ్ళకి అడ్రస్ చెప్తాను, ఒకసారి క్లియర్గా నోట్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎల్పిటి మార్కెట్ లోపల ఉంటుందండి రూపలక్ష్మి హ్యాండ్లూమ్ వివర్స్. అండ్ ఇది వచ్చేసి ఎల్బీ నగర్లో ఉంటుంది, హైదరాబాద్.